సర్వేపల్లి నియోజకవర్గంలో అన్నదాతలు ఆనందంగా ఉంటే మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి ఎందుకంత కడుపుమంటని పొదలకూరు తెలుగుదేశం పార్టీ యూత్ నాయకులు ప్రశ్నించారు. పట్టణంలోని ఆర్ఎన్బి అతిథి గృహంలో సోమవారం మీడియా సమావేశం ఏర్పాటు చేసి టీఎన్ఎస్ఎఫ్ తిరుపతి పార్లమెంటు ఉపాధ్యక్షుడు కలగట్ల సందీప్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అవినీతికి కేరాఫ్గా మారిందని ప్రజలు ఆ విషయం గ్రహించి కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారన్నారు. ప్రభుత్వం వచ్చి 6 నెలలే గడుస్తున్నా అభివృద్ధి పదంలో దూసుకుపోతుందని తెలిపారు. రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారన్నారు. అన్నదాతలు ఆనందంగా ఉంటే మాజీ మంత్రి కాకానికి ఎందుకంత కడుపుమంటని ప్రశ్నించారు. కనుపూరు కాలువలో పడవలతో పూడిక తీసి ఉమ్మడి ఏపీలోనే కొత్త చరిత్ర సృష్టించిన వ్యక్తి ఒక్క కాకాని గోవర్ధన్ రెడ్డి మాత్రమే అని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో జహీర్, విజయ్ రెడ్డి, రాజా, మోహన్, మధు, బాబులు, ప్రసాద్, మోహిత్, పవన్, పొదలకూరు టౌన్ యూత్ పాల్గొన్నారు.
గత 2024 ఎన్నికల్లో టీడీపీ పార్టీ గెలిచినప్పటి నుంచి ముఖ్యంగా సర్వేపల్లి నియోజకవర్గంలో మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గెలుపొందిన తర్వాత నుంచి, గెలుపొందిన వారం నుంచే మతి భ్రమించి మాట్లాడుతున్న మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇష్టానుసారం అప్పటి నుంచి అబద్ధాలు మాట్లాడుతూ ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా వీడియోలు పెట్టడం, ప్రెస్ మీట్లు పెట్టడం జరుగుతూ ఉంది. మీరు అనుకున్నట్టు సోమిరెడ్డి అవినీతి పరుడైతే మీ యొక్క ఈ మండలాలు, పొదలకూరు మండలం అయితేనేమి, టీపీ గూడూరు అయితేనేమి, ముత్తుకూరు అయితేనేమి, మనుబోలు అయితేనేమి, మనుబోలు తదితర వెంకటాచలం మండలాలు ప్రజలందరూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నాయకత్వంలో మేము ఉండాలా, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మా నాయకుడు అని చెప్పి ఎన్నుకోవడం జరిగింది. గత 2 పర్యాయాలు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, చివరిలో మంత్రిగా కూడా పనిచేశారు. మీరు పొదలకూరు మండలానికి, మీ సొంత మండలం అని చెప్పుకుంటున్న పొదలకూరు మండలానికి మీరు చేసింది ఏంది? 4 కోట్ల చిల్లర పెట్టి పొదలకూరు పంచాయతీ ప్రజలు మినరల్ వాటర్ తాగాల తక్కువ ధరకని ఉద్దేశంతో మా నాయకుడు 2014లో ఓడిపోయినప్పటికీ అప్పటికి ఎమ్మెల్సీగా ఉండి గెలిచినా ఓడిపోయినా ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో మినరల్ వాటర్ ప్లాంట్ను తీసుకొచ్చి చేస్తే ఆ కాంట్రాక్టర్లను బెదిరించి అది ఆపేశావు. ఎప్పుడైనా ఒక్క రైతు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నావు, ఒక్క రోజైనా రైతులకి అందించే పనిముట్ల గురించి అయితేనేమి, వాళ్ళకి ధాన్యం గిట్టుబాటు ధర గురించి అయితే ఏ రోజైనా అసెంబ్లీలో మాట్లాడేవా? జగన్మోహన్ రెడ్డి గారికి పోయి ఒక్క రోజునయా మా ప్రాంతంలో రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఈ గిట్టుబాటు ధర చాలు పెంచమని చెప్పి అడిగేవా? అదే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు 2018లో వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వెళ్ళి ఇబ్బంది పడతా ఉన్నారు, కనీసం ఇది ఒక పుట్టుకి మీరు ధర పెంచండి అని చెప్పి మా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళి వెంటనే అర్ధరాత్రులు కూడా ఉండి పనులు చేయించుకొని వచ్చి రైతులకు మేలు చేసిన ఘనత. ఎప్పుడైనా ఒకటే ఆలోచించుకోండి, ఆ రోజు ఏదైతే ఈ కరెంటు టవర్లో ఉంటే రైతులకి 50,000 1,00,000 రూపాయలు ఇస్తా ఉంటే దాని మీద పోరాటం చేసి రైతులకు 3 లక్షలు తెచ్చిన ఘనత సోమిరెడ్డిది, 6 లక్షలు తెచ్చిన ఘనత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా అనేక ఉద్యమాలు చేసి నిన్నగాక మొన్న గిరిజన సమస్యల మీద కూడా గిరిజనుల్లో చాలామంది ఈరోజు కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేకుండా ఇబ్బంది పడతా ఉంటే గిరిజన సదస్సు పెట్టి ఈరోజు గిరిజనులకు సాయం చేసిన ఘనత కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిది. ఈరోజు మీలాగా కోట్ల ఆస్తులు అవినీతిగా సంపాదించుకొని ఈరోజు కోట్లు కూడబెట్టుకొని ఇల్లులు కట్టుకునేది కాదు. మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్న ఆస్తులు అమ్ముకొని పేద ప్రజలకి సాయం చేసిన వాడు. అదేవిధంగా ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, పిచ్చి పిచ్చిగా ఇక్కడ ఆయన చించా నాయకులు కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ పెత్తనం చేసి పంచాయతీ పెత్తనం చేసే నాయకులు కూడా ప్రెస్ మీట్లు పెట్టేసి మేమేదో ప్రజలకు ఉత్తరించామనే విధంగా ఈరోజు నువ్వు గత సంవత్సరం ఏ విధంగా తిరిగి ఓట్ల కోసం అదేదో నాటకాల టైపులో వేస్తూ ఉంటారు అనమాట, షో చేసుకొని తిరిగావు. ఈరోజు ప్రజలకి నువ్వు పంచాయతీ తరపున రావాల్సిన వాటర్ కానీ వీధి లైట్లు కానీ ఎవరైనా అడిగితే మాకేం చేసావా, మీరు పోయే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని అడగమంటావు. నీకెందుకు ఓట్లు వేసాం పంచాయతీగా? ముందు అది చూసుకొని తర్వాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి, ఆయన గురించి, ఆయన కుటుంబం గురించి మాట్లాడా. అదేవిధంగా ఇంకొకసారి తెలియజేస్తా ఉన్నాం, పిచ్చి పిచ్చిగా మాట్లాడబాకండి, ఏదైతే చర్చికి రాండి. ఈరోజు ఉదయాన్నే అక్కడెవరో తాగుతూ ఉంటే దాన్ని ఫోటో తీయడం, ఆమెను ఫేస్బుక్లో పెట్టడం. ఒక్కసారి మనకు అందరూ చూసుకో, మనం 2014లో చీప్ లిక్కర్ తెచ్చాం. మన వల్ల ఒక వ్యక్తి, అప్పు అనే వ్యక్తి జైల్లోనే చచ్చిపోయాడు. ఆ కేసు ఇంకా నడుస్తూ ఉంది.
నా పేరు ఆదాల మురళీరెడ్డి, సర్వేపల్లి తెలుగు యువత ఉపాధ్యక్షుడిని. ఈరోజు మన కాకాని గోవర్ధన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, మాజీ మినిస్టర్ సోషల్ మీడియాలో ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు పెడుతూ తప్పుడు దోవలో జనాభాని తీసుకొని వస్తున్నాడు. అయ్యా గోవర్ధన్ రెడ్డి గారు, 2023లో కండలారి డ్యాము నిండు కుండలాగునింది. ఈరోజు పొదలకూరు చెరువులో చూడండి, నిండు కుండలాగుంది. ఆ రోజు చెరువులో నీళ్లు లేవు. ఆ చెరువు కింద 150 ఎకరాలు వ్యవసాయం చేసే భూమి ఉండింది. నీ హయాంలో పంటల పండల రైతులు నష్టపోయారు. ఈరోజు మా హయాంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దయవల్ల లిఫ్ట్ కనాలు, తెలుగుగంగ కాలువ నిండు కుండలాగా పారుతుంది, చెరువు నిండు కుండలాగుంది. అది ఎవరి వల్ల కారణం కనుక్కోవయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. మీరు కరోనా ప్యాలెస్లో కూర్చొని మీరు ఏదేదో మాట్లాడుతున్నారు. ఈరోజు మేము చెప్పుకునే బ్రాండ్ ఒకటి ఉంది. మన పొదలకూరులో నిమ్మకాయల యార్డు ఎవరు తెచ్చారు? ఆ నిమ్మకాయల యార్డు అభివృద్ధి ఎవరి వల్ల అయింది? వాటర్ అది ఎవరు తెచ్చారు పొదలకూరు మండలంలో? హాస్పిటల్ ఎవరు తెచ్చారు? చెప్పుకుంటా పోతే బ్రాండ్ ఎంతో సోమిరెడ్డి గారికి ఉంది. మీకు ఏ బ్రాండ్ ఉంది? చీప్ లిక్కర్ బ్రాండ్ ఉంది. ఏందయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి, ఇంకకైనా మానుకొని తప్పుడు దోవలు పోకుండా మంచి దోవ నిల్లి ఇంకైనా గెలవాలని ఉద్దేశంతో ఉండు. నువ్వు అసలు గెలవులే, మాకు తెలిసింది. ఇంకా 10 ఏళ్ళైనా కానీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉంటారు, నెక్స్ట్ మినిస్టర్గా కూడా ఉంటారు. రైతులకి ఉపయోగపడే వ్యక్తి Somireddy Chandramohan Reddy.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ 8వ తేదీ ఆదివారం ఉదయం 9:30 సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ doctor Z Sivaprasad, Pellakuru Srinivasulu Reddy.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip.
Bumper draw Tata Tiago XE linen batik print 1350 రూపాయలు, 50% ఆఫ్. కళ్యాణ పట్టు 19,998 రూపాయలు, 50% ఆఫ్. ఆకృతి పట్టు 3000, 50% ఆఫ్. కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే. కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్. పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్. లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.